బీర్లగడ్డ మసీదులో ఉపవాసం ఉన్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చిన GNR హాస్పిటల్ అధినేత డాక్టర్ నాగేశ్వరయ్య. కర్నూలు జిల్లాలోని గాయత్రి ఎస్టేట్ లో బీర్లగడ్డ మసీదులో ఉపవాసం ఉన్న వంద మంది ముస్లిం సోదరులకు GNR హాస్పిటల్ అధినేత డాక్టర్ నాగేశ్వరయ్య ఇఫ్తార్ విందు ఇచ్చారు. రంజాన్ పండుగ అంటేనే ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా నెల రోజుల పాటు ఉపవాసం ఉంటూ పండుగను జరుపుకుంటారన్నారు. కార్యక్రమంలో GNR హాస్పిటల్ అధినేత doctor Nageswaraiah, doctor Vamsikrishna, duty doctor Nagendra, G S R maintenance incharge Kumar, manager Shiva, lab technician Narasimha, Podicherla Bhasha, Thimmappa, Khaleel, Arogyamitra Ayub, GNR hospital సిబ్బంది పాల్గొన్నారు.
ఇలా ఇప్పుడు వాయిస్ ఒక జస్ట్
తీసుకుందాం సార్ వాయిస్ అంతే.
ఈ జస్ట్ క్లినిక్లో ఉన్నట్టు, హాస్పిటల్ ఉన్నట్టు చేసేది బెస్ట్ సార్.
ఇది జస్ట్ ఒక విజువల్ హాస్పిటల్ కూడా బయట బోర్డు అవి అది నాకు చెప్పండి ఆర్టికల్ రాద్దాం.
ఇంకా ఎండకు వస్తుంది పిల్లలు వాళ్ళకి ఒక పేషెంట్ పదిహేను వేలు
ఉమ్. ఈ మేడం కదా శ్రీదేవి
ఆ రోజు ఉగాది అయిపోయినాక.
శశికళ గారు. ఉగాదికే ఇద్దాం, బాగుంటుంది ఇంకా కొత్త సంవత్సరం.
సార్. ఓకే.
అన్న, సెల్ వెనక్కి పెట్టు కొంచెం, ఒక నిమిషం అట్లా, ఒక్క నిమిషం సార్, జస్ట్ ఒకసారి చూడండి అన్న. అన్న, మీరు మధ్యలో చేతులు పెట్టదు please.
Okay
Okay sir. Sir అదే అదేవిధంగా అతను కూడా, ఆ పిల్లని కూడా ఒకటి ఒకసారి ఇవ్వండి సార్. వన్ మోర్ సార్, ఇటు చూడండి please
sir. Okay
sir. Nice, okay
పెద్ద పెట్టండి సార్.
sir. ఇలా చూడండి, అట్లా ఉండండి sir. Nice, okay sorry, okay, perfect.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ బిర్లగడ్డ మసీదులో అతి పవిత్రమైనటువంటి ఈ రంజాన్ మాసంలో మా సోదరి సోదరులు, ముస్లిం సోదరులు కఠోరంగా తర్వాత ఉపవాస దీక్షలో పాల్గొంటుంటారు. సో ప్రపంచం అంతా కూడా ఈ ఈ నెల అతి పవిత్రమైనది మనం భావిస్తుంటాము. సో ఈ ఉపవాసంలో ఉన్నటువంటి మా సోదర సోదరీమణులకు, ముస్లిం సోదరులకు మా వంతు బాధ్యతగా ఈరోజు ఈవినింగ్ పండ్లను పలహారంగా అందించడం జరిగింది. ఇది మా బాధ్యతగా భావిస్తాము. సో మన దేశంలో ఏ మతస్థులైనా ఎవరైనా సరే కోరుకునేది సర్వజనుల సుఖమే. సో వాళ్ళ సుఖశాంతులతో ఉండాలని, అందరూ ఆరోగ్యవంతులని ప్రతి మతం వాళ్ళు కోరుకుంటారు. సో అందువల్ల మన భారతదేశము ఈ ప్రపంచంలోనే అతి ముఖ్యమైన దేశంగా మనం భావిస్తాం. ఎన్ని మతాలు ఉంటే కూడా అందరం కలిసిమెలిసి ఉంటాం. సో విలేజ్లలో కూడా మనం ఎప్పటికైనా సరే ముస్లిమ్స్ కానీ మనం మామ, అత్త, అల్లుడు అంటూ ఉంటాము. ఇవన్నీ మేము చిన్నప్పటి నుంచి చూసి మా పక్కింట్లో కానీ మా ఎదురింట్లో కానీ అందరం కలిసిమెలిసి ఉంటే ఎంత హాయిగా ఉండేది అంటే అంత హాయిగా ఉండేది. ఇప్పుడు ఎవరి వారికి ఎవరి ఇష్టం వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అట్లా కాకుండా ఇట్లా పవిత్రమైన రంజాన్ రంజాన్ మాసంలో హిందువులు వచ్చి చేసుకోవడము, తర్వాత హిందువులకు సంబంధించిన దాంట్లో ముస్లిమ్స్ పాల్గొనడము, ఇవి చేస్తే సోదరాభావం అనేది పెంపొందిస్తుంది. సో అందరము హాయిగా సుఖ సంతాలతో ఉంటాము. సో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేయడము మా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. సో మా హాస్పిటల్ కూడా అన్ని మా మా ముస్లిమ్స్ అందరూ ఉన్నారు. అందరూ ఒక యూనిట్గా ఒక కుటుంబ మాదిరి ఉంటాము. సో వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా మేము దగ్గరుండి చూసుకుంటాము. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మత పెద్దలకు కానీ, మా ఫ్రెండ్స్కి కానీ, విలేకరులకు కానీ పేరు పేరున నమస్కారం చేస్తున్నాను. నా పేరు డాక్టర్ జి నాగేశ్వరయ్య, జి.